హాయ్ అండి, welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి గొల్ల మైసూర్ పాక్ని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అచ్చం స్వీట్ షాప్లో చేసినట్టే వస్తుందండి. ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈజీగా చేసేవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే వీడియో చూసేయండి. ముందుగా దీనికోసం ఒక్క కప్పు మెజర్తో శనగపిండి తీసుకొని చిటికెడంత వంట సోడా వేసుకోండి. దీన్ని బాగా జల్లించుకోవాలి. వంట సోడా వేయడం వల్ల మైసూర్ పాకం గుల్లగా వస్తుంది. ఈ విధంగా జల్లించి తీసుకోవడం వల్ల మనకి మైసూర్ పాకం కలిపేటప్పుడు గడ్డలు లేకుండా ఉంటుందండి. అదే కప్పుతో రెండు కప్పులు పంచదారని తీసుకోండి. పంచదార తీసుకునే గిన్నె కొంచెం లోతుదై ఉండాలండి. దీనిలో అరకప్పు నీళ్ళు పోసుకొని పంచదార పాకం రెడీ చేసుకోవాలి. దాన్ని పక్క నుంచి వేరే గిన్నెలో కప్పున్నరకు రిఫైండ్ ఆయిల్ తీసుకోండి. అన్నీ ఒకే కప్పుతో కొలతలు చూపిస్తున్నానండి. ఒక పక్క పాకం, ఒక పక్క నూనె బాగా మరగనివ్వాలి. రెండు పక్క పక్కన పెట్టుకొని చూసుకుంటూ ఉండాలి. ఒక పక్క పాకం రెడీ అవ్వాలి, వేరే పక్క నూనె కూడా మరుగుతూ ఉండాలి. ఈలోపు పాకాన్ని రెడీ చేసుకోండి. మైసూర్ పాకానికి పాకం మరీ గట్టిగా అవసరం లేదండి, తీగ పాకం సరిపోతుంది. ఈలోపు ఏదైనా లోతు గిన్నె తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ రాసి ఉంచండి. మీ దగ్గర ఏ బాక్స్ ఉంటే అది అవైలబుల్గా లోతు తీసుకోండి. కొంచెం పొంగలు వస్తున్నప్పుడు సిరప్ చూసుకోండి. నూనె బాగా మరిగిన తర్వాత సిమ్లో ఉంచి మరగనివ్వండి. మరో పక్క పంచదార పాకాన్ని కూడా చెక్ చేస్తూ ఉండాలి. ఇలా దగ్గర పడిన తర్వాత పాకం అనేది చెక్ చేసుకోండి. మైసూర్ పాకానికి మరీ లేత పాకం ముదర పాకం కాకుండా ఇలా ఈ విధంగా తీగ పాకం రావాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా వస్తే పర్ఫెక్ట్గా మైసూర్ పాకం మనకు కుదురుతుంది. ఈ విధంగా వచ్చినప్పుడు శనగపిండి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కంటిన్యూస్గా దగ్గరుండి ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. పిండి బాగా మిక్స్ అయ్యేలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఎక్కడ గడ్డ లేకుండా బాగా కలుస్తుంది. మనం ఇందులో ఎటువంటి నెయ్యి కానీ డాల్డా కానీ యూజ్ చేయలేదండి, అచ్చ నూనెతోటే చేస్తున్నాం. ఈ విధంగా దగ్గరగా పొంగులు వచ్చినప్పుడు పిండి బాగా మిక్స్ అయ్యి ఎక్కడా గడ్డలు లేనప్పుడు వేడిగా కాగిన నూనె లోతుగరిటతో కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నూనె మొత్తం పిండి పీల్చేసుకుంటుందండి. పీల్చుకున్న తర్వాత మళ్ళా కాగిన నూనె కొద్ది కొద్దిగా పోసుకుంటూ మైసూర్ పాకాన్ని కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది పది నిమిషాల నుంచి పావుగంట పడుతుందండి, మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి. అలా నూనె వేసి నూనె మొత్తం పిండి పీల్చుకున్న తర్వాత మళ్ళీ నూనె వేస్తూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. నూనె వేడిగా ఉండాలి వేసేటప్పుడు, మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా, పొంగులు వచ్చేలా ఉండాలి. కంటిన్యూస్గా లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు మాడిపోతూ ఉంటుంది శనగపిండి. మనకి నూనె వేసిన కొలది మనకి మైసూర్ పాకం కలర్ అనేది మారుతూ ఉంటుంది. ఈ విధంగా లాస్ట్కి వచ్చేసరికి మిగతా నూనె కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నూనె మొత్తం పిండి పీల్చేసుకొని మనకి మైసూర్ పాకం అనేది ఈజీగా వస్తుంది, గుల్లగా కూడా వస్తుంది. కంటిన్యూస్గా కలిపే కొలది మనకి కలర్ లైట్గా చేంజ్ అవ్వడం మొదలవుతుంది, గుల్లగా వస్తుంది. కంటిన్యూస్గా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా నురగలాగా మధ్య మధ్యలో గ్యాప్లు వస్తున్నట్టు పిండి మీకు కనిపిస్తూ ఉంటుందండి. ఆ విధంగా వస్తే మీకు మైసూర్ పాకం పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉన్నట్టు. ఆయిల్ అనేది మొత్తం పీల్చుకొని కొంచెం రిలీజ్ అయినట్టు మనకు కనిపిస్తుంది. కళాయి నుంచి ఈజీగా సపరేట్ అవుతుంది.
కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు వెంటనే మనం నూనె రాసుకున్న లోతు గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వెంటనే ఇది టైట్ అయిపోతుందండి. వెంటనే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఈవెన్గా చేసుకున్న తర్వాత
వెంటనే వేడిగా ఉన్నప్పుడే దీన్ని మైసూర్ పాకం అనేది కట్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత అంత బాగా కట్ అవ్వవు.
చాలా బాగా పొంగుతుందండి. కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా ఈ విధంగానే కుదురుతుందండి. వేడిగా ఉన్నప్పుడు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా కట్ చేసిన తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వాలండి. కంప్లీట్గా చల్లారడానికి కూడా ఈజీగా మరో పది నిమిషాలు పడుతుంది. మరో పది నిమిషాల తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేస్తే మనకి మైసూర్ పాకం పీసెస్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఎక్కడైనా వేడకపోతే ఒకసారి నైఫ్తో కట్ చేసుకొని ఈ విధంగా పీసెస్ కట్ చేసుకోండి. పైన అడుగున తెల్లగాను మధ్యలో కొంచెం ఎరుపు షేడ్లో వస్తుందండి మైసూర్ పాకం. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. చూసారు కదా. సో ఇంతేనండి, గుల్ల మైసూర్ పాకం రెడీ అయిపోయింది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి కేరళ స్టైల్ నేతప్పం. దీన్ని తయారు చేసుకోవడం చాలా సులభం అండి. రెండు అరటిపళ్ళు, బియ్యం, బెల్లంతో ఎంతో మెత్తగా దూదుల్లాగా ఈ ఇన్స్టెంట్ పొంగడాల్ని తయారు చేసుకోవచ్చు. అయితే ఈ వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు రేషన్ బియ్యాన్ని వేసుకొని ఒకటికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసి రెండు మూడు గంటల పాటు ఈ బియ్యాన్ని నాననివ్వాలి. బియ్యం ఎంత ఎక్కువసేపు నానితే pongadalu అంత టేస్టీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం, అరకప్పుకి కొంచెం తగ్గించి నీళ్ళు పోసుకొని బెల్లం కరిగించుకోవాలి. బెల్లంతో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు పిల్లలకి ఈవినింగ్ టైంలో ఏమైనా చేసి పెట్టాలైనా, పెద్దవాళ్ళకి ఏమైనా తినాలనిపించినా ఈ అప్పాలని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు బియ్యం కూడా మనకి బాగా నానేయండి. రెండు మూడు గంటల తర్వాత ఒకటి రెండు మూడు సార్లు కడిగిన తర్వాత నీళ్లు మొత్తం వంపేసి మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా బియ్యాన్ని తీసుకోండి. దీనిలో చిటికెడంత సాల్ట్ వేసుకోండి. పావు స్పూను యాలకుల పొడి వేసుకొని బియ్యం నలగడానికి వీలుగా కొద్దిగా నీళ్ళు పోసుకోండి. ఎందుకంటే బెల్లం నీళ్ళు పోయాలి కదా, కొద్దిగా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిలో మనం ముందుగా బెల్లం కరిగించిన నీళ్ళు ఉన్నాయి కదా, వడకట్టి పోసుకోండి. కొద్ది కొద్దిగా పోసుకోండి. ఒకేసారి ఎక్కువ వేసేసినా మనకు పలచబడిపోతుంది. బెల్లం నీళ్ళు వేసిన తర్వాత మరొక్కసారి మిక్సీ పట్టుకొని దీనిలో రెండు అరటిపళ్ళు మెత్తగా ముగ్గురి తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకొని మరొక్కసారి మిక్సీ పట్టుకోవాలి. అరటిపళ్ళు వేసి మిక్సీ పట్టిన తర్వాత మనకి పిండి స్ట్రక్చర్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోండి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మీకు పలచగా కానీ అనిపిస్తే కొద్దిగా గోధుమ పిండి కలుపుకోవచ్చండి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొంచెం బెల్లం నీళ్ళు వేసుకోవచ్చు. దీనిలోనే చిటికెడంతా వంట సోడా వేసుకోండి. వంట సోడా pongadalu వేసే ముందే వేసి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలా కలిపిన తర్వాత
ఇప్పుడు pongadalu వేయడానికి వీలుగా నూనెను మరగబెట్టుకోండి. నూనె మరిగిందో లేదో చూసుకున్న తర్వాత, నూనె కాగిన తర్వాత గుంత గరిటె కొద్దిగా చిన్న గరిటె తీసుకొని ఇలా కాగిన నూనెలో వేసుకొని కొద్ది కొద్దిగా నూనె పైనుంచి వేస్తూ ఉంటే మనకి pongadalu పూరీలా పొంగుతాయండి. మీరు మీడియం ఫ్లేమ్లోనే ఈ పొంగడాల్ని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల కూడా కుక్ అవ్వాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే మీరు అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసుకుంటే ఈ pongadalu లోపల నుంచి బాగా కుక్ అయ్యి మంచి కలర్లో వస్తాయండి. ఇదే విధంగా ఇంకోటి కూడా చూపిస్తాను. చాలా బాగా పొంగుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. బియ్యం కానీ నానబెట్టుంటే, ఎప్పుడైనా దోశలకు నానబెట్టినా కూడా బియ్యం ఉంటే ఈ విధంగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, దూదుల్లా ఉంటాయండి ఈ pongadalu. ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నిటిని రెడీ చేసుకోండి. చూసారు కదండి, చాలా చక్కగా వచ్చాయి ఇన్స్టెంట్ pongadalu. I hope మీకు కూడా నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.